ప్రాబ్లం.
ఆ మాట మాట్లాడకు. అడ్డ మీద ఎంతమంది మనం అందరికంటే ఎవరికి వస్తుంది?
అరే నీ అర్థమేనా? మనము ఆరేడు సపరేట్ అనుకుంటుంది, ఆరేడు మంది.
నీకు ఒక్కరికి సపరేట్ పోతుందా అది? మరి నువ్వు అదే మాట అంటున్నావుగా.
నువ్వు జేపీలకి ఎట్లా అని అడుగు పెట్టినావు, ప్లాస్టిక్ లెక్కలు అట్లా నేను నన్ను ఎట్లా చేస్తావో నేను చేస్తా.
నువ్వు అట్లా కాదు,
అవురా భయ్, నువ్వు అట్లా తీ నువ్వు
నువ్వు అని మళ్ళీ
నీవు నువ్వు చేస్తున్నావు అట్లా, నువ్వు చేస్తున్నావు అట్లా.
ఒక నిమిషం ఆగు. నువ్వు నువ్వు అట్లా తీస్తున్నావు కదా, మరి ఆడ ఉండి వానికి గుద్దలు వెళ్ళంటే తీపి.
అవును నీ అమ్మ యో యో
తీపిస్తే కాదు, ఇది మాట నువ్వు తీపిచ్చుతాడు. నిన్న మొన్న ఏం చేసినావు?
ఓ చేదు చేదు తిన్నాక తిన్నాక చేదు తీపి అవుతుంది.
ఇప్పటికి మనము దర్శనం జరగబట్టి నెల రోజులే అయ్యా.
నువ్వు అప్పటి వరకు ఇక్కడ మాకు ఏళ్ళు పెడతావా?
మీకు ఏలు పెట్టను, మీ ఏం ఏం పెట్టను.
మనము దర్శనం చేయబట్టి నెల రోజులు అవుతున్నది. బాగా ఎందుకు చేయలే మరి? అట్లా చేసినా
ఎవరు అన్న యో ఏదైనా మన ఇంటి శాశ్వత, మన ఇంటి సామాన్ కదా నేను చెప్పాను.
మన ఇగో
అని ఏడ మారవాలో ఆనే మారవాలే కానీ మనం ఏం మెడలు పట్టుకొని ఆడదాకా దొబ్బుకొని వస్తామా ఎట్లా?
ఏడ మారుస్తావు?
ఏడ వేయాలో ఆడ వేయాలి. కానీ నేను ఆయన ఎంతనో చేసినాము, మూడు రోజుల నుంచి ఎంతనో చేసినా రాత్రి నువ్వు పనిలో పెట్టి లేట్ నీళ్ళు పోసినాడు అయిందా నువ్వు?
అగో అటు చేస్తావు నువ్వు. ఆడ డీటెయిల్ విషయము కరెక్ట్ ఉండగా పోయా కాదు, విషయం కరెక్ట్ ఉండగా నువ్వు ఏడ చేస్తావు ఇంకా సందులా?
ఏ విషయం కరెక్ట్? ఏ విషయంలో కరెక్ట్?
మన అడ్డ సపరేట్ ఉంది.
సరే వాని గురించి ఏ ఎందుకు ఓకే అంటున్నావు నువ్వు చెప్పాను. సరే రవి, సరే రవి ఇష్టపెడతాం, రవి కాదు బాలాజీ గురించి నీకు ఏం నచ్చింది, ఎందుకు వద్దు అంటున్నావు?
ఏంది నేను ఏం బిగిన నచ్చిందని చెప్పి నేను నువ్వు అలా
సరే అని పిల్లలు అర్థమవుతుంది. నేను చెప్పాను ఫస్ట్. ఇప్పుడు ప్రాబ్లం నేనా రవ్య బాలరాజా లేకపోతే ముగ్గురమా?
ఇగో ఏంది ఏంటి ప్రాబ్లం?
ఒక్క నిమిషం ఆగానా,
ఏంటి ప్రాబ్లం?
ఒక్క నిమిషం దగ్గర ఒక్క రెండు నిమిషాలు ఆగు. ఇప్పుడు ప్రాబ్లము నీ వరకు నీ దాని గురించి కొట్లాడుతున్నావా లేకపోతే వాళ్ళ గురించి కొట్లాడుతున్నావా నువ్వు నాతోని?
ఇప్పుడు మన అడ్డ అడ్డ గురించి కొట్లాడుతున్నా, నా గురించి కొట్లాడుతున్నా, అడ్డ గురించి కొట్లాడుతా నేను, నా గురించి కొట్లాడుతున్నా.
అడ్డ గురించి కొట్లాడుతావు నా మరి నా గురించి ఎందుకు కొట్లాడతలేవు? నా గురించి ఎందుకు కొట్లాడు?
అడ్డలో నీవు లేవా?
నేను లేనంటే మరి నువ్వు మాట్లాడు, నువ్వు అన్నీ మాట్లాడు.
అరే మళ్ళీ అట్లా మాట్లాడతాడు నీవు అడ్డలా, నీవు అది మాట్లాడకు, నువ్వు అది అర్థం చేసుకో.
ఇప్పుడు వాని అతను నువ్వేమంటావు? నువ్వు ఇట్లా చెప్పినాం, నువ్వు నేను ఇట్లా చెప్పినాం, మరి ఇదే చెప్ప అందరంగా చెప్దాం అంటున్నావా లేకపోతే నేను ఒక్కనే చెప్పాలంటున్నావా?
మరి ఇప్పటిదాకా ఏం చెప్పినా నేను? అందరం కలిసి కూడా చెప్పాలంట చెప్పినా లేదా?
ఎవరికి చెప్పుదాం, అందరం కలిసి చెప్పుదాం.
మరి
ఇప్పుడు ఒకసారి మన ఇదే చెప్పినాం, పొద్దుగాల వచ్చి వస్తేనేమో రా, లేకపోతే వద్దని చెప్పినాం. వాడిని ఎట్లా చేయాలంటే
బాలాజీ ఉన్నాడా ఇక్కడ?
నువ్వు బా శీను ఉన్న విషయం అది కాదు. బాలరాజు అడ్డ సపరేట్ ఉంది ఆయన, ఆయనకు అడ్డ సపరేట్.
నా మనసులో ఏముందంటే వస్తేనేమో మా దగ్గరికి రా కదా, సరే భయ్ నేను రాను అంటే చెప్పేసి,
ఎందుకు రాను, ఎందుకు రాను, నీ దగ్గరికి ఎందుకు రాను అబ్బా?
మళ్ళీ నువ్వు అక్కడ వచ్చే ఇక్కడ వచ్చే ఎందుకు పెడుతున్నావు?
ఇప్పుడు ఈ అన్న అంటుడు అందరు మనోళ్ళు అనే అన్నీ మనమే అనుకుంటున్నా. ఓ మాట అందరికి ఒకటే వర్తించాలనే.
ఇప్పుడు ప్రాబ్లం లేదు, ఇప్పుడు ప్రాబ్లం నీతోనా కాబట్టి నిన్ను కూర్చోబెట్టుకున్నాం, రవితో అయితే రవిని కూర్చోబెట్టుకుంటాం.
నాతో నా నువ్వు నాతో సరే, నాతో నీకు ప్రాబ్లం, వాళ్ళతో నాకు ప్రాబ్లం అవుతుంది.
ఇది ఇగో ఆడ ఉన్న విషయం ఏంది? ఆడ ఉన్న విషయం ఏంది? నీతో నీ ప్రాబ్లం నీవు బాలాజీ రవి అదే రకంగా సపోర్ట్ చేసినాడు చూడండి.
ఎవరు ఎవరు ముగ్గురం కొడతాం, ఇయ్యాల కొడతాం, రేపు కొడతాం, ఇంకా పద్దినాలు కొడతామన్నా నేను చెప్పాను, ఇంకా పద్దినాలు కొడతాం. వాడు చేసుకుంటూ చేసుకుంటే ఏదో ఒకటి చేయాలి.
అవు
మరి ఏకదంలో మనం వెళ్ళిపో అని చెప్పనీకి మనకు మనదా?
నువ్వు ఆగురా, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగురా, ఏ ఆగురా అలా నీ మనసులో ఏముందా?
నువ్వు వెళ్ళిపో అని చెప్పని.
ఆగురా, నీ మనసులో ఏముందా?
నా మనసులో మీరు ఎట్లా దూరం, నేను కూడా దూరం చేద్దామని చూస్తున్నా.
లేదు.